Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కోడిగుడ్ల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దామండి. అందుకోసం ఉడికించిన కోడిగుడ్లను ఆయిల్లో వేసుకుని కొంచెం పసుపు వేసుకుని వేయించుకోవాలండి. అవి వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకుని రెండు ఉల్లిపాయలు కోసుకుని వేసుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కోసుకుని వేసుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే రెండు టమాటాలు కోసుకొని వేసుకోవాలండి. అవి ఉడికేలా ఉడికిన తర్వాత ఒక టే రెండు టేబుల్ స్పూన్ల కారం, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వాటర్ వేసుకోవాలండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇవన్నీ ఇది మరిగేటప్పుడు కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీర, ధనియాల పొడి వేసి దించేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన కోడిగుడ్ల పులుసు రెడీ. మీకు మా ఛానల్ నచ్చంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.